Welcome to Swaraj News. Khammam జిల్లా సత్తుపల్లి పట్టణంలో గల గుడిపాడు శివార్లో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ నుంచి బ్రతుకుతెరువు కోసం వ్యాపార నిమిత్తం గుడిసెలు వేసుకున్న నివాసం ఉంటున్న జంపన్న దుర్గా దంపతుల యొక్క 11 నెలల బాలుని రాత్రి 1 గంట సమయంలో గుర్తు తెలియని దుండగులు కిడ్నాప్ చేశారు. 2 గంటల సమయంలో పక్కన నిద్రిస్తున్న బాబు కనబడకపోవడంతో తల్లిదండ్రులు ఆందోళనకు గురై చుట్టుపక్కల పరిసర ప్రాంతాలను వెతికినా ప్రయోజనం లేదు. ఉదయమే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
పాలంచ పాలంచ నైట్ పూట 12 గంటలు, 12:30 దాకా, 11 దాకా ఫోన్ చేసినట్టు చక్కగా నిద్రపట్టిందంట. అప్పుడు 12:30.
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి పిల్లడు?
11, 11 నెలలు.
అది ఆ ఇల్లు.
అక్కడ అక్కడ ఇది లాస్ట్ సార్. ఇది
ఇక్కడ కారు ఆగేదంటున్నాను. అక్కడ 10, 10:30 దాకా ఉండేదంట కారు.
ఉంది మా అది లోపల కారు అది.
అట్లా కాదు, అక్కడ ఉండేదట, ఒక్కడే కూర్చొని కారు.
సార్ సాయం చేయండి సార్, పుణ్యం ఉంటుంది సార్. చిన్న పిల్లగాడు సార్, 10 నెలల పిల్లగాడు సార్.
ఏమైనా చిన్న సమస్య
అడ్డమ్మని ఒకసారి అడ్డు తప్పుకోండి, మీరు అందరూ తప్పుకోండి. ఆ తల్లి ఇక్కడ ఉండమని, ఇక్కడ నిలబడమని.
అసలు ఏదీ లేదు అసలు.
వాళ్ళకి ఏమైనా గొడవ ఏమన్నా?
ఏదైనా చిన్న చిన్న గొడవలు వస్తే సమస్య వస్తే మేము
కాదు, వాళ్ళకి ఏమైనా బయట ఏమైనా గొడవలు
ఏం
కొనుక్కున్న వాళ్ళు చాలా మంది ఉంటారు.
బయటకు వచ్చి లబలబ మొత్తుకుంటున్నాము. ఏందమ్మా మీ అనుకుంటున్నా, ఈ కుక్కలు గట్టున్నాయి మాకు. ఆ కుక్కలు పిక్కలు ఎవరన్నా బండ్ల మీద పోతున్నారు గైగానే ఎగబడతాయి కదా, కింద పడ్డారే అనుకుంటున్నాను నేను. ఎట్లా పిల్లడి గురించి పడిపోతాం.
అవి ఎవరు పోయినా వస్తూనే ఉంటాయి. అయ్యా
నైటు 12:30 కాంచి తెల్లారి దాకా తిరుగుతున్నా, ఎక్కడా దొరకలేదు.
ఉంటుంది కాదు, చేతిలో ఇక్కడ పడతాం అసలు నీకు.
వారం కాదు.
జయమ్మ కాలనీ.
పాలెం జయమ్మ కాలనీ నుంచి వచ్చారా? మీకు ఎవరికన్నా ఏమైనా గొడవలు ఏమైనా ఉన్నాయా?
లేదండి, వచ్చి వారం రోజు, సత్తుపల్లి నుంచి ఇక్కడికి వచ్చి వారం రోజులు అవుతుంది అంతే.
ఆ? ఉమ్.
గొడవలు గిట్ట ఏమి లేవండి.
ఉమ్. ఓకే అమ్మా.
నిన్నతో
ఎక్కడికి వచ్చి ఆహా. అంటే మీకు ఇప్పుడు ఎక్కడ ఏ ఊరు నుంచి వచ్చారు?
మీ నెగిటివ్ ప్లేస్ పాలవంచంద్రపల్లి.
మీది ఎక్కడ?
మధ్యలో బండ పెట్టుకున్నామని, బండ పెట్టుకున్నాక అవతల వైపు పాలు ఇద్దామని అవతల వైపు బండ పెట్టాను. అవతల వైపు బండ పెట్టి పాలు ఇచ్చుకుంటే బాబు అట్టే పండుకుని చేయి మీద పండుకున్నాడు. చేయి బండ పెట్టుకుంటూ పండుకోడు అసలు, చేయి మీదే పండుకుంటాడు. వెళ్ళని దుప్పటి కప్పిన చుట్టూ చుట్టుకొని పండుకున్నాడు. దుప్పటి చుట్టూ తిప్పుకొని పండుకున్నాడు. అటు పండుకుని ఆయన పండుకుని నేను పండుకుని మా ఆయన 12ంటికి ఫోన్ చూస్తూనే ఉండు. చూసి చూసి మా ఆయన పండుకుండు. అట్లా పండుకున్నాక ఇక ఒక అర్ధ గంట అయింది. లేదు చూసిన పిల్లగాడు లేడు, ఒకటైతుంది అయ్యో పిల్లగాడు లేడు. చూస్తే బావ పిల్లగాడు లేడు, బావ లేడు అంటే మా ఆయన లేచిండు. మొత్తం ఇల్లు మొత్తం దొలని తుప్పటం ఆడు జరిగి ఉన్నది కొంచెం. మొత్తం చూసిన ఇల్లు గిట్ట మొత్తం చూసిన ఎక్కడ కనపడలేదు.
మీకు అంటే.